మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో చిట్యాల వీరనారి చాకలి ఐలమ్మ 130వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని మెదక్ చౌరస్తా వద్ద బీసీ సంఘాలు, రజక సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి వీరనారి ఐలమ్మకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లా బీసీ గౌరవ సంఘం అధ్యక్షుడు మెట్టు గంగారాం, రజక సంఘం అధ్యక్షులు సంగుస్వామి, కాంగ్రెస్ కార్యదర్శి చౌదరి సుప్రభాత్రావు, కాంగ్రెస్ నాయకులు సరాప్ యాదగిరి, రమేష్ రెడ్డి, దేమి యాదగిరి, రజక సంఘం నాయకులు మేతర్ కిషన్, కోనపురం మల్లేశం, మామిడి సిద్ధరాములు, పోషయ్యతో పాటు బీసీ సంఘం నాయకులు అల్లడి వెంకటేశం, చింతల స్వామి, మద్దూరి భాను, ఊర సత్యం తదితరులు హాజరై చాకలి ఐలమ్మకు ఘన నివాళులర్పించారు. వీరనారిని స్మరిస్తూ చాకలి ఐలమ్మ నిజమైన వీరనారి, దళిత, బీసీ, వెనుకబడిన వర్గాల గౌరవ ప్రతిష్ట కోసం పోరాడిన మహోన్నత వ్యక్తి అని గుర్తు చేశారు. ఆమె స్ఫూర్తిని నేటి తరానికి మార్గదర్శకం అవుతుందని పేర్కొన్నారు. రాబోయే తరాల్లో చాకలి ఐలమ్మ చూపిన దారిలో నడవాలని, సామాజిక మానవత్వం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో టీపీసీసీ కార్యదర్శి చౌదరి సుప్రభాత్ రావు సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. TSG news, Ramayampet.
నిరంకుశ పాలనపై వీరోచితంగా పోరాడిన స్వతంత్ర సమరయోధుల్లో అప్పటి మహిళా నాయకురాలుగా చాకలి ఐలమ్మ ఒకరు. చాకలి ఐలమ్మ గారు తెలంగాణ మహిళల హక్కుల కోసం, బానిసత్వం నుంచి విముక్తి కోసం తీవ్ర స్థాయిలో పోరాడిన స్వతంత్ర సమరయోధులు ఐలమ్మ గారిని మన మండల నాయకులందరూ, అన్ని పార్టీల నాయకులు, ప్రజలు, రజక సంఘం నాయకులందరూ కూడా సమిష్టిగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది జయంతి ఉత్సవాలను. అదేవిధంగా మా ప్రియతమ శాసనసభ్యుడు రోహిత్ రావు గారు కూడా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకున్నట్టే మనమే పెట్టిద్దామని చెప్పడం జరిగింది. దాన్ని తాత్కాలికంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోమంటే మనము ఎమ్మెల్యే గారి అనుమతితో వీళ్ళకు చెప్పడం జరిగింది చేసుకోమని. ఎమ్మెల్యే గారు దీన్ని ఘనంగా దీని చుట్టూ లైట్లు వేసి ఇట్లా ఒక మంచి మంచి అభివృద్ధి చేద్దామని చెప్పడం జరిగింది. ఇదే కాకుండా తెలంగాణ స్వతంత్ర సమరయోధులు అందరి విగ్రహాలు కూడా మనము హైవే డివైడర్ అయిన తర్వాత అన్నిటి మనమే పెడదాం, మన సొంత ఖర్చుతో పెడదామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారి తరఫున కూడా వీళ్ళందరికీ మేము అండగా ఉంటామని తెలియజేస్తాం.
గారి జయంతి సందర్భంగా రామాయంపేట పట్టణ రజక సంఘం మరియు ఇతర ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులందరూ మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పూలమాల వేసి అర్పించడం జరిగింది. అట్టడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన ఐలమ్మ గారు తెలంగాణ సాయుధ పోరాటంకు ఎన్నో కృషి చేసి తెలంగాణకు కూడా ఆమె రావాలనే ఉద్దేశంతో ఉండే దాన్ని స్ఫూర్తితో ఈరోజు రజకులందరూ మరి ఈ ప్రభుత్వం వారికి, ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. జై ఐలమ్మ.
మరి అన్ని పార్టీల నాయకులు, బీసీ సంఘం నాయకులు, రజక సంఘం నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇదే రకంగా ఇదే స్ఫూర్తిని రాబోయే కాలంలో కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, జై ఐలమ్మ, జోహార్.
మరి ఇక్కడ రజక సంఘం వారు మరియు నాయకులందరూ కలిసి ఘనంగా నివాళులర్పించి పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. మరి ఆ రోజు బాల్యం నుంచే మరి దొరల పాలన పైన, అలాగే నిజాం పాలన పైన నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాడిన ఘనత మన ఐలమ్మ గారికే దక్కింది. కట్టుకున్నారు కాబట్టి వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని తెలియజేస్తూ జై ఐలమ్మ, జై ఐలమ్మ.
ఈరోజు చాకలి ఐలమ్మ వర్ధంతి 130వ జయంతి సందర్భంగా ఐలమ్మ గారికి పూలమాలలు వేసి అందరూ కుల సంఘాలు అతీతంగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు.
రామాయంపేట మండల కేంద్రంలో 130 వీరనారి చిట్యాల ఐలమ్మ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నో రోజుల మా కోరిక, ఆకాంక్ష నేడు ఈ చౌరస్తా మీద మాకు ఈ ప్లేస్ ఇక్కడ లోకల్ నాయకులు, ఎమ్మెల్యే గారు సహకరించి ఈ ప్లేస్ ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వచ్చిన నాయకులందరికీ నాకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మా గంగారాం గారికి, మన దామోదర్ అన్న గారికి, రమేష్ అన్న గారికి, యాదన్న గారికి, సుప్రభాత్ అన్న గారికి, మన సీతన్న గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అదేవిధంగా అప్పుడు నిజాం నిరంకుశ ప్రభుత్వం తెలంగాణ ప్రజల మీద దోపిడీ విధానాన్ని, అదేవిధంగా ఎంతోమందిని బానిసలుగా చేసుకుని ఇబ్బందులు పెట్టినటువంటి తెలంగాణ చరిత్ర విముక్తి కోసం పోరాటం చేసినటువంటి మొట్టమొదటి వీరవనిత మన చాకలి ఐలమ్మ గారు.
జోహార్ జోహార్, జై ఐలమ్మ.